అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం కుడేరు మండలం MLA పయ్యావుల ఆదేశాల మేరకు రైతుకు వాతావరణ బీమా అందలేదని కుడేరు మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ తహశీల్దార్ కార్యాలయంకు ర్యాలీగా వెళ్లి అందరికీ వాతావరణ బీమా వర్తింపజేయాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీపీ బ్రహ్మయ్య, మురళి, మండల ప్రధాన కార్యదర్శి గుండా శివయ్య, ప్రసాద్, జయప్ప, భాస్కర్, శ్రీధర్, మాజీ డీలర్ శివ, దేవరాజ్, హరి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాలు చేస్తూ ఉంది. రైతులకు ఈ రోజు వరకు కూడా వాతావరణ బీమా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ రైతులకు రావాల్సిన ఫలాలు రైతులు ఇవ్వకోకుండా రైతుల్ని నడి రోడ్డు పాలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్ ప్రభుత్వమేనని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 365 రోజుల నుంచి అమరావతి రైతులు ధర్నా చేస్తుంటే కూడా రైతులు వైపు చూడని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం అని నేను ఘంటాపథంగా చెప్తున్నా. అయితే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, రైతులందరూ.